హాయ్ అండి. ఈరోజు అందరికీ పిల్లలకు ఇంకా పెద్దవాళ్ళకు ఎంతో ఇష్టమైనటువంటి Kala jamun చేయాలనుకుంటున్నాము. మా పిల్లలు వచ్చారండి. మా అమ్మాయి చేస్తుంది ఇప్పుడు. ఈ Kala jamun చేయడంలో మా అమ్మాయి ఎక్స్పర్ట్ అన్నమాట. అందుకోసమని తను చేస్తుంది. ఇప్పుడైతే కోవా తీసుకున్నాము. 250 గ్రాముల కోవా అంటే 2.5 కప్పుల వరకు ఉంటుంది. దీన్ని కప్పు కొలతలో చూపిస్తాము. ఇప్పుడు చూడండి, 2.5 కొలతలు కోవాను బాగా నలుపుకున్న తర్వాత ఈ విధంగా 2.5 బౌల్స్ అయితే అయింది. చూడండి, 2.5 బౌల్స్ కోవా తీసుకున్న తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వ హాఫ్ కప్పు కన్నా కొంచెం ఎక్కువగా తీసుకుంది. ఇప్పుడు బేకింగ్ సోడా వేసుకోవాలి. దాంతోపాటుగా పావు కప్పు వరకు లేదా హాఫ్ కప్పు వరకు మైదా కూడా వేసుకుంది. తర్వాత జాపత్రి పౌడర్ ఒక పావు స్పూన్ వరకు వేసుకోవాలి. పాల పౌడర్ కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పూర్తిగా కలిసేలాగా కలిపేసి ఆ తర్వాత కొంచెమే పాలు వేసుకుంటూ చూసుకోవాలి. మరీ లూజ్ అవ్వద్దు, అలా అని గట్టిగా కూడా అవ్వకూడదు. ఇట్లా బాగా మర్దన చేస్తూ ఉండాలి. ఎంత మనం బాగా మర్దన చేస్తే అంత చక్కగా వస్తాయి జామును. చూడండి, ఈ విధంగా కొంచెమే పాలు వేసుకొని కలుపుకోవాలి. ముందుగా అయితే కోవాలో తేమ ఉంటుంది కదా, అందుకని సరిపోతుంది. ఇంకా బౌల్లో కలుపుకోవడం వీలవ్వదు. ఇలాగా టైల్స్ మీద వేసుకుని ఈ విధంగా బాగా వంటగట్టు మీద శుభ్రంగా కడుక్కొని బండ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా రెండు చేతులతో బాగా మర్దన చేయాలి. ఎంత బాగా మర్దన చేస్తే జామున్స్ అంత చక్కగా క్రాక్స్ రాకుండా స్మూత్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న వీటిని ఈ విధంగా అయితే మర్దన చేసుకోవాలి. పొడవుగా చేసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకుని మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా అన్నీ ఒకే సైజు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చేతిలోనే వేసుకుని చేసుకోవచ్చు, లేదంటే గట్టు మీద వేసుకుని కూడా ఈ విధంగా మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. మీ ఇష్టం, రౌండ్ షేప్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా సిలిండర్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న వాటిని అన్నిటినీ ఒకేసారి వేయించుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కటిగా ఈ విధంగా చేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఇవి వేగడానికైతే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వెడల్పాటి మూకుడే తీసుకోవాలి. అందులో వేసుకోవడం వల్ల అన్నీ ఒకేసారి పడతాయి కదా, అందుకోసమని. ఇవి వేసిన వెంటనే గంటె కానీ స్పూన్ కానీ ఏది పెట్టొద్దు. ఈ విధంగా కదుపుతూ ఉండాలి. ఈ విధంగా కదపడం వల్ల అడుగున అంటుకోకుండా పైకి లేచి వస్తాయి.
వెంటనే స్పూన్ కానీ గంట కానీ పెడితే చిదుముకొని ముక్కలు అవుతాయి కాబట్టి పెట్టకూడదు. ఈ విధంగా అయితే చాలు. రెడ్ కలర్ అయ్యాయి కదా, తీసిన తర్వాత కూడా ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అందుకోసమని ఈ విధంగా కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, తీసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ మూకుడు పెట్టుకొని ఒక బౌల్ వరకు షుగర్ వేసుకొని సిరప్ కోసం వాటర్ కూడా వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ గులాబ్ జామ్కు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే చాలు. ఇది కరిగి కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం కాల్చి పెట్టుకున్నటువంటి గులాబ్ జామ్స్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న వీటిని పైకి కిందికి కదుపుతూ కొద్దిసేపు వరకు పాకం పీల్చే వరకు ఉంచాలి. Tasty tasty gulab jam ready.